Hi guys, welcome back our channel Sri Style Hub. ఈరోజు ఈ వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నెల్ మీద చదివే ఉంటారు, వడ్డీ ఇస్తే జైలుకే అని చెప్పేసి. అసలు ఎందుకు జైలుకి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాము. ఇంకెందుకు ఆలస్యం, let's get started. అవునండి, వడ్డీ ఇస్తే నిజంగానే జైలుకి అని చెప్పేసి నేనైతే చెప్పింది కాదు, మన గవర్నమెంట్ చెప్పింది. ఏ గవర్నమెంట్ అంటే రీసెంట్గా మన ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు అయితే చెప్పడం జరిగింది, వడ్డీ ఇస్తే ప్రైవేట్ వడ్డీలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు జైలుకే అని చెప్పేసి. సో ఆమె ఆ స్టేట్మెంట్ పాస్ చేసిన దగ్గర నుండి ఆ చట్టం అయితే అమలు అయ్యింది. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల అయితే వడ్డీలు ఇచ్చే వాళ్ళు కూడా లేరు, చాలా వెతికినా కానీ దొరకనటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది. ఇది అందరికీ తెలుసో తెలీదో నాకైతే తెలీదు, బట్ ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం అయితే ఈ video చేస్తున్నాను, మీరు అందరు తప్పకుండా చూడండి. అసలు ఎందుకు వాళ్ళు అలా చేస్తున్నారు, దాని వెనకాల ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటి అన్నది అయితే మీకు ఈ video లాస్ట్లో చెప్తాను. సో అప్పటి వరకు కూడా ఈ video మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకెందుకు ఆలస్యం చేయడం, పాయింట్స్లోకి వెళ్దాము. ఫస్ట్ వచ్చేసి మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, అసలు ఎందుకు నార్మల్గా బ్యాంక్ ఉంది కదా, బ్యాంక్ కూడా అప్పే ఇస్తుంది కదా, సరే బ్యాంక్ కూడా ఈ చట్టం అనేది వర్తిస్తుందా అని చెప్పేసి అంటే బ్యాంకుకి ఈ చట్టం అనేది వర్తించదు, ఎందుకంటే అది లీగల్ ప్రొసీజర్ అనమాట. సో లీగల్గా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ చట్టం అనేది వర్తించదు. ఎవరైతే ఇల్లీగల్గా ఇస్తున్నారో అంటే ఎప్పుడైనా అప్పు కావాలన్నా, అర్జెంటుగా ఏదైనా డబ్బు కావాలన్నా మన రిలేటివ్స్ దగ్గరికి, మనకి తెలిసిన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి తీసుకుంటాం మనము. సో అది ఇల్లీగల్ అవుతుంది. అలా ఇచ్చే వాళ్ళకి మాత్రమే ఈ చట్టం అనేది వర్తిస్తుంది అనమాట. ఇప్పుడు మాట్లాడుకుందాం అసలు ఏంటి అంటే, అసలు బ్యాంక్ వైపు వెళ్ళకుండా ప్రజలందరూ కూడా ఎందుకు ఇలా ప్రైవేట్ వడ్డీల వైపు వెళ్తున్నారు, అసలు ఎందుకు వెళ్తున్నారు ఇలాగా అని చెప్పేసి డౌట్ వచ్చే ఉంటుంది. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. పాయింట్ నెంబర్ 1 ఏంటి అంటే, ఫస్ట్ బ్యాంక్ నాకు అర్జెంటుగా ఒక 5 lakhs అవసరం ఉందనుకోండి, నేను ఇప్పటికిప్పుడు బ్యాంక్ దగ్గరికి వెళ్తే నాకు బ్యాంక్ లోన్ ఇస్తుందా? ఇవ్వదు. ఇప్పటికిప్పుడు అంటే ఏ బ్యాంకు కూడా లోన్ ఇవ్వదు. అది దానివల్ల ప్రజలందరూ కూడా ప్రైవేట్ వడ్డీల వైపు వెళ్తున్నారు. పాయింట్ నెంబర్ 2 ఏంటి అంటే, సరే ఓకే లోన్ ఇప్పటికిప్పుడు ఇవ్వకపోయినా కానీ కొంచెం ఆలస్యమైనా ఇచ్చిద్దా అంటే దానికి ఆ డాక్యుమెంట్స్ అని ఈ డాక్యుమెంట్స్ అని చాలా డాక్యుమెంట్స్ తీసుకొచ్చి అక్కడ సబ్మిట్ చేసి అవన్నీ కరెక్ట్గా ఉంటేనే ఇస్తుంది. అవన్నీ చేసేసరికి ఇలాంటి సామాన్య ప్రజలకి తడిసి మోపుడు అవుతుంది. దానివల్ల ప్రైవేట్ వడ్డీల వైపు వెళ్తున్నారు. పాయింట్ నెంబర్ 3 ఏంటి అంటే, సరే ఓకే నాకు దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను సబ్మిట్ చేశాను, అయిపోయింది, ప్రూఫ్లు అన్నీ అయిపోయినాయి అన్న తర్వాత కూడా ఇంట్రెస్ట్ వచ్చేసి ఎంత వేస్తారు, 2 నుండి 5 రూపాయల వరకు వడ్డీ వేస్తారు. 1 రూపీతో సరిపెట్టుకుంటారా అంటే అలా ఉండరు, 2 రూపాయల నుండి 5 రూపాయల వరకు వడ్డీ వేయడం అలా చేస్తారు. సో దీనివల్ల ఈ మూడింటి వల్ల మాత్రమే ప్రజలు ప్రైవేట్ వడ్డీల వైపు వెళ్తున్నారు.
ఓకే, బ్యాంకులో ప్రాబ్లం ఉంది, ప్రైవేట్ వడ్డీలలో ప్రాబ్లం లేదా అంటే ప్రైవేట్ వడ్డీలలో కూడా ప్రాబ్లం ఉంది. ఇప్పటికిప్పుడు నాకు అవసరం అయ్యి నా రిలేటివ్స్ దగ్గరికి, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అప్పు అడిగితే నాకు 5,000 కావాలంటే వాళ్ళు ఆ 5,000కి 10 రూపాయలు లెక్క వడ్డీ చేసి ఇస్తారు. దానివల్ల ఏంటి, తిరిగి కట్టేటప్పుడు 50,000 కట్టాలి. సో ఇక్కడ కూడా ప్రాబ్లం అవుతుంది, అక్కడ కూడా ప్రాబ్లం అవుతుంది. బట్ ఏంటి అంటే అప్పటికప్పుడు వెళ్ళినా కానీ ఇక్కడ ప్రైవేట్ వడ్డీల దగ్గర ఇచ్చేస్తారు అమౌంట్ అనేది, అప్పటికప్పుడు కావాలనుకున్నా కానీ ఇచ్చేస్తారు. అందువల్ల ఇటు ప్రైవేట్ వడ్డీల వైపు అయితే ప్రజలు రావడం జరుగుతుంది. అండ్ అవును, బ్యాంక్ అయితే లీగల్ అంటున్నారు, మేము కూడా వడ్డీ తీసుకునేటప్పుడు ప్రామిసరీ నోట్ అని ఒకటి రాపించుకుంటాం కదా, అది ఇల్లీగల్ అవ్వదు కదా, ఎందుకు ఇల్లీగల్ అవుతుంది, ఇల్లీగల్ అంటున్నారు అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ప్రామిసరీ నోట్ ఓకే, ఇది ఈ విషయం మీద అడగడం కూడా జరిగింది. దానికి ప్రభుత్వం అయితే ఎటువంటి రియాక్షన్ అనేది లేదు, వాళ్ళ నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటి అంటే, వడ్డీ ఇచ్చేవాళ్ళు జైలు అని చెప్తున్నారు కదా, సరే వడ్డీ ఇచ్చేవాడు మాత్రమే జైలుకి వెళ్తాడా? వడ్డీ తీసుకునేవాడికి కూడా పార్ట్నర్షిప్ అనేది దాంట్లో ఉంది కదా, లెక్కైతే వాడు కూడా జైలుకి వెళ్ళాలి కదా అని చెప్పేసి మీకు పాయింట్ రైజ్ చేయొచ్చు మీరు. బట్ ఏంటి అంటే వడ్డీ గవర్నమెంట్ అనేది చెప్పడం జరిగింది ఏంటి అంటే ఓన్లీ వడ్డీ ఇచ్చే వాళ్ళు మాత్రమే జైలుకి, వడ్డీ ఇవ్వడం మాత్రమే నేరము, ఎందుకంటే మీరు ఇవ్వకపోతే వాళ్ళు తీసుకోరు కదా, సో అందుకని వడ్డీ ఇచ్చిన వాడిని మాత్రమే జైల్లో వేస్తామని చెప్పేసి అన్నారు. మీరు వడ్డీ తీసుకున్న తర్వాత వాడు కట్టలేదని చెప్పేసి ఏ స్టేషన్కో కోర్టుకో వెళ్ళి ఆ ప్రామిసరీ నోట్ చూపించి, అంతకుముందు అయితే అట్లా చేసాను యుద్ధం చేసాను వాళ్ళ దగ్గర ప్రెజర్ చేసి అప్పు తీసుకున్న వాళ్ళ దగ్గర ప్రెజర్ చేసి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు రాబట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటి అవన్నీ కూడా చేయడానికి నో యూస్. అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే మీకు ఆల్రెడీ చట్టం ఉంది కదా, మీకు తెలియదా, మీరు ఎందుకు ఇచ్చారని చెప్పేసి వాళ్ళే రివర్స్ క్వశ్చన్ వేసి మనకి ఎటువంటి న్యాయం చేయరు, అంటే వడ్డీ ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయరు కాబట్టి నో యూజ్ అనమాట. సో ఓకే, నువ్వు బాగానే చెప్తున్నావు, సరే బ్యాంక్ అన్ని రూల్స్ ఫాలో అవుతుందా, బ్యాంక్ లీగల్ అంటున్నారు కదా, బ్యాంక్ అన్ని రూల్స్ ఫాలో అవుతుందా అంటే అఫ్కోర్స్ బ్యాంక్ అన్ని రూల్స్ అనేది ఫాలో అవ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు 5 రూపాయలకి వడ్డీ ఇస్తే 5 రూపాయల వడ్డీకి మనీ అనేది మనకి ఇస్తుంది లోన్గా. ఇచ్చిన తర్వాత అదేమన్నా 5 రూపాయల వడ్డీకి అమౌంట్ లెక్క చేసి వాళ్ళు తీసుకుంటున్నారంటే కాదు. ఆ బిల్లులని ఈ బిల్లులని మనకి తెలియని కూడా చాలా వేసేసి తీరా కట్టేటప్పటికి ఏంటి అంటే అవి కట్టేటప్పుడు వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు కదా ఇంత అమౌంట్ అని చెప్పేసి, ఇంకా అంత అమౌంట్ కట్టేటప్పుడు అసలు మనం అంత ఎందుకు కడుతున్నామో కూడా కొంతమంది తెలియదు, ఏదో వాళ్ళు చెప్పారు మనం కడుతున్నాం అంతే, అట్లా చేస్తున్నారు. అవని ఇవని ఇవని చాలా వేసి చాలా బిల్లులన్నీ కలిపేసి లాస్ట్కి అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది బ్యాంక్. అఫ్కోర్స్ బ్యాంక్ కూడా అన్ని అసలు ఇదంతా ఎందుకు చేస్తుంది గవర్నమెంట్, వాళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటి అంటారా? ఇలా చేయడం ఇప్పుడు నార్మల్గా ఫైనాన్షియల్గా ఏంటి అంటే గవర్నమెంట్కి బ్యాంకు నుండి ట్యాక్స్ రూపంలో మనీ అనేది వెళ్తుంది. ఇప్పుడు ప్రజలందరూ బ్యాంకుకి వెళ్ళకుండా ఇలా ప్రైవేట్ వడ్డీలు తీసుకున్నారనుకో మనుషుల దగ్గర, అప్పుడు బ్యాంకుకి వెళ్ళకుండా ఉంటారు, బ్యాంకులో ఎవరు లోన్స్ తీసుకోరు. అప్పుడు బ్యాంకు నుండి అక్కడ గవర్నమెంట్కి కూడా పైన సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఎటువంటి డబ్బు కూడా వెళ్ళదు. సో అందుకని చెప్పేసి ఇట్లా దీన్ని ఆపేస్తే అటు మనీ వస్తాయి, ఆ బ్యాంకు నుండి వాళ్ళకి ట్యాక్స్ రూపంలో మనీ వెళ్తాయి అని చెప్పేసి ఏకైక రీజన్తోనే వాళ్ళైతే ఈ చట్టం అమలు చేయడం జరిగింది. సో ఇది మీకు లాస్ట్లో చెప్తానన్న విషయము.
ఇది అసలు న్యాయమా అన్యాయమా అని చెప్పేసి మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇది Friends, ఈ video నచ్చినట్లయితే Like అండ్ షేర్ చేయండి. అవును Friends, ఒక్క నిమిషం. సంక్రాంతి వచ్చేసింది కదా, చాలామంది చాలా బాగా కనిపించాలి అని చెప్పేసి 10 రోజుల నుండే ఈ షాప్ ఈ బట్టలు ఏవి తీసుకోవాలి, ఈ ఆఫర్స్లో ఉన్నాయి ఏంటి, మంచిగా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి వెతకడం స్టార్ట్ చేస్తారు. టైం వేస్ట్ చేసుకొని మరీ వెతుకుతారు. సో అలాంటి వాళ్ళందరి కోసం మేము చెప్తుంది ఏంటంటే, మీకోసం మేమే ఆఫర్స్లో ఉన్నాయని కూడా వెతికి టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఒకసారి విజిట్ చేయండి, ఆఫర్స్లో ఉన్నవి మీకు నచ్చినవి చాలా మంచి క్లాత్స్, Fashion క్లాత్స్, ప్రోడక్ట్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. మీకు నచ్చితే విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేయండి, నచ్చినట్లయితే బై చేయండి. Thank you friends ఇప్పటి వరకు చూసినందుకు. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను నెక్స్ట్ టైం కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో రేపు వీడియోలో కలుద్దాం. Until then, bye bye.